Hello guys, నేను మీ ఆర్సీ. లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఇద్దరు సినీ ప్రముఖుల మధ్య జరుగుతున్న సంఘటన ఇది. ఇందులో రాజకీయ ప్రక్షాళన కూడా ఉంది. అవును, చిరంజీవి, జగన్, బాలకృష్ణ వీరి మధ్య జరిగిన సంభాషణ, బాలకృష్ణ అసెంబ్లీలో కూసిన మాట, దాని ద్వారా అందరూ ఒక రకమైన ధోరణిలో వెళ్తుంటే మన ప్రశ్న ఛానల్ అధినేత అయిన రావణన్న మరో రకంగా ఆలోచించాడు. ఆయన ఆలోచన అట్టుంది, ఎవరు చేస్తారు దానికి, ఆయనకే బాధ్యులు. కాబట్టి ఆయన రాత్రి ఒక లైవ్ పెట్టాడు. ఈ లైవ్లో చిరంజీవి గారిని బెదిరిస్తూ మాట్లాడాడు. ఎలాంటి బెదిరింపు అంటే, అదర్ సైడ్ చిరు గారు, చిరు, కొణిదెల శివశంకర వరప్రసాద్, ఉదయ్ కిరణ్, సుమను, రాజశేఖరు, ఇలా సినిమా వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడుతూనే మళ్ళీ జనసేనని తీసుకొచ్చాడు, టీవీ ఛానల్స్ తీసుకొచ్చాడు, ఇలాగే కొన్ని కేసులు తీసుకొచ్చాడు. ఇవన్నీ మాట్లాడటం జరిగింది. అయితే వాటన్నిటి గురించి ఈరోజు నేను ఒక చిన్న పార్ట్ వన్లో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా చివరి అడిగి చూడండి, ఇందులో చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన రావణన్న అంటే అలియాస్ ప్రశ్న ఛానల్ అన్నకి ముందుగా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలంట. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ లేని నా ఛానల్ని మీరు డిలీట్ చేస్తారా చిరంజీవి గారు అంటున్నాడు. అబ్బాయి, చిరంజీవి ఫ్యాన్స్ ఎవరున్నా, బాలకృష్ణ ఫ్యాన్స్ ఎవరున్నా, జగన్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నా ముందు వన్ మిలియన్ సబ్స్క్రైబర్ అయిందాక కొట్టండి అయ్యా ఆయనకి. కొడితే ఇంకెప్పుడు ఎవరు జోలికి పోకుండా ఏయో ఛానల్లో ఏయో ఆడియోస్ చేసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ బతుకుతాడు. ఆయనకి వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటే అలాంటి ఛానల్ డిలీట్ చేసిన ఒక అర్థం ఉంది, కానీ నా బోటి ఛానల్ డిలీట్ చేయటం నీకు ఎందుకన్నా అని అంటున్నాడు. అసలు చిరంజీవి గారు, మిస్టర్ ప్రశ్న, నువ్వు నా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నావు కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి పంపితే ఈయన నన్నే బెదిరిస్తున్నాడు, నా ఛానల్నే తీసేస్తున్నాడని జనంలో సింపతి గేమ్ ఆడుతున్నాడు. ఇది తప్పు. రెండోది, ఈయన నవ్వు. నవ్వటం అనేది ఈయన ఒక్కడికి ఒక ఒక రకమైన నవ్వు. ఎలాంటి నవ్వు అంటే, పూర్వం రోజుల్లో విఠలాచార్య సినిమాల్లో ఎస్వి రంగారావు నవ్వుతూ ఉండేవాడు.
అలాంటి నవ్వు నవ్వుతా వ్యంగ్యంగా చిరంజీవి గారు చిరంజీవి గారు అంటున్నాడు. దానికి తోడు ఈయన పెద్ద కూలి అని ఒక బ్రాండ్ తగిలించుకొని తిరుగుతున్నాడు. నిజమే, పెద్ద కూలి. ఎంత పెద్ద కూలి అంటే చిరంజీవి గారి పెద్ద కూలి ఈయన. అన్నా, నీ అంత పెద్ద కూలీ నేను కాదు, చే కేవలం చిన్న కూలీలే. చిరంజీవి గారు చిన్న కూలీని. నీలాగా తిరుపతి పోయి మీటింగులకు వెళ్ళి నీ డబ్బులు ఖర్చు పెట్టుకున్నా అని చెప్పి నలుగురిలో మాట్లాడేంత పెద్ద కూలీని కాదన్నా. ఒక అభిమానిగా, చిరంజీవి గారి యొక్క అభిమానిగా మాట్లాడుతున్నాను. నువ్వు చేస్తున్న ఈ పని కరెక్ట్ కాదు. కారణం ఏంటంటే నీ పబ్లిసిటీ కోసం, నీ యొక్క గొప్పతనం కోసం, నీ ఛానల్ గ్రోత్ కోసం పెద్ద పెద్ద వ్యక్తుల్ని కదిలించి వారి ద్వారా నువ్వు పబ్లిసిటీ ఎక్కువ అవ్వాలని చూస్తున్నావు. చిరంజీవి గారు అనే ఒక వ్యక్తి ఇండస్ట్రీలో ముప్పై సంవత్సరాల రాజకీయ సినీ అనుభవం ఉంది. ఇంకా ఆ సినీ పరిశ్రమలో ఒక పెద్దగా వ్యవహరిస్తున్నాడు ఇప్పుడు రోజుల్లో. ప్రతి చిన్న సమస్య వచ్చినా, ప్రతి పెద్ద సమస్య వచ్చినా చిరంజీవి గారి దగ్గర నుండి వెళ్లకుండా ఏ సమస్య వెళ్ళదనేది నువ్వు నమ్మాలి. కారణం ఏంటంటే చిరంజీవి గారి దగ్గర నుండి వెళ్ళే ప్రతి సమస్య ప్రభుత్వం కావచ్చు, సినీ పెద్దలు కావచ్చు వింటారు అనే ఒక ఉద్దేశం సినీ పరిశ్రమ అంతటా ఉంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే జనసేన కార్యకర్తలకి చిరంజీవి గారికి సంబంధం ఉందా? నువ్వు మాట్లాడుతున్న టాపిక్కి, నువ్వు ఎంచుకున్న తీరుకి చిరంజీవి గారికి ఎలాంటి సంబంధమైనా ఉందా? లేదే. దానికి తోడు మళ్ళీ కైకలూరు దళితుల కేసు అంట, సుగాలి ప్రీతి కేసు అంట, స్టీల్ ప్లాంట్ గురించి అంట. అన్ని ఛానళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, చెప్పట్లేదు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇందులో సాక్షి ఛానల్ మెన్షన్ చేయలేదు. T V nine, T V five, N T V, Andhrajyothi, A B N ఇవన్నీ చెప్తున్నాడు. కానీ సాక్షి ఛానల్ ఇందులో ఎంటర్ చేయకుండా మాట్లాడాడు. అంటే సాక్షి ఛానల్ ఏం చేస్తుంది? చెబుతుంది. అంటే నిజాయితీగా సాక్షి ఛానల్ ఒక్కటి మాత్రమే పనిచేస్తుందని ఈయన ఉద్దేశం. దానికి తోడు ఈయన ఈయన ఛానలు నిజాన్ని నిర్భయంగా చూపిస్తుందని డప్పు కొట్టించుకుంటూ బతుకుతున్నాడు. అన్నా ప్రశ్న అన్నా, నీకు ఒక సమా ప్రశ్న వేస్తున్నాను చూడు. ఏంటంటే నువ్వు నీ అంతటి నువ్వు డప్పు కొట్టుకోవద్దు. నువ్వు పబ్లిసిటీ కోసం మాత్రమే చేస్తున్నావు. అవును, నువ్వు తీసుకున్న కైకలూరు దళితుడి కేసు సాల్వ్ అయిందా? లేదు. సోనీ సుగాలి ప్రీతి కేసు నీవు తీసుకున్న గ్రౌండ్ రిపోర్ట్ వల్ల సాల్వ్ అయిందా? నువ్వేమన్నా ఆధారాలు ప్రూఫ్ చేసి కలెక్ట్ చేసి గవర్నమెంట్కి శాంక్షన్ చేసావా? లేదు. పోనీ నువ్వు తీసుకున్న స్టీల్ ప్లాంట్ విషయమై ఏమైనా నువ్వు కానీ నువ్వు తీసుకునే ఆ గ్రౌండ్ రిపోర్ట్ వల్ల కానీ ఏమైనా ఉపయోగం ఉందా? లేదే. మరి నీ వలన ఆంధ్రప్రదేశ్లో మేలు జరుగుతుంది, నష్టపోతున్న ప్రజలకు గొప్ప జరుగుతుంది, సమస్య నుండి బయటపడుతున్నారు, నష్టాల నుండి తప్పించుకుంటున్నారని నీకు నువ్వెందుకు డప్పు కొట్టుకుంటున్నావు? ఇది కరెక్టేనంటావా? ప్రశ్న అన్న నీకే, నా సమాధానం. తప్పు లేదన్నా, నువ్వు ఒక సమస్యను గురించి మాట్లాడటంలో తప్పు లేదు. ఆ సమస్య నలుగులో తీసుకెళ్తున్నావు, కానీ నువ్వు తీసుకెళ్లే విధానంలోనే తప్పులు చేస్తున్నావు. కేవలం ఒక పార్టీకో, ఒక నాయకుడికో, ఒక సంస్థకో నువ్వు కొమ్ము కాసి మాట్లాడుతున్నావు, కానీ దానిలో ఉన్న నిజ నిజ నిర్ధారణ చేయకుండా సంపూర్ణంగా అంటే పూర్తిగా ఆ కేసు విషయమై ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఈ అన్యాయం జరిగింది, ఎవరికి బెనిఫిట్, ఎవరికి లాసు, ఎవరి వల్ల ఈ సమస్య క్రియేట్ అయింది, ఇది ఎక్కడ అయితే సాల్వ్ అవుతుందని చెప్పి ఆ సమస్యని పరిష్కరించే స్థితి నువ్వు ఉన్నప్పుడే నువ్వు సమ ఛానల్ గురించి నీ గురించి నువ్వు గొప్పగా చెప్పుకోవాలి. ఒక సమస్యను పరిష్కరించాను నేను, ఇది నా వల్ల జరిగింది చిరంజీవి గారు అని చెప్పుకోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే నువ్వు నీ ఛానల్ గురించి నువ్వు చెప్పుకునే బాధ్యత, అవకాశం, అధికారం నీకుంది. కానీ ఇది చిరంజీవి గారికి తెచ్చి రుద్దాల్సిన అవసరం లేదు. నువ్వు లైవ్లో దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఏమన్నా వచ్చి నీ ఛానల్ పీకేస్తానన్నాడా? నిన్ను తరిమేస్తానన్నాడా? నీ ఛానల్ అసలు ఉంచకుండా నేను చేస్తానని చెప్పాడా? లేదే. ఒక అధికారికంగా ఏమని సభ్యతా సంస్కారం లేకుండా సొసైటీలో గౌరవం కలిగిన వ్యక్తి మీద నువ్వు లేనిపోని అపోహలు, అపనిందలు వేస్తున్నావు, సరి చేసుకోమని పంపించారు. దానికి నువ్వు ఛానలే తీసేస్తున్నారని హైప్ పెంచుకొని నిన్ను నువ్వు బిల్డప్ వేసుకుంటున్నావు, లాభం లేదు. అలాగే ఇంకా ఎన్నో విషయాలు నువ్వు మాట్లాడావు. వాటన్నిటి గురించి చూస్తే ఈ రోజుకి ఈ నా ప్రశ్న, నీ ప్రశ్నకి నా సమాధానాలు ఇంతవటికి. రేపు మరలా నువ్వు మాట్లాడిన కొన్ని విషయాల గురించి నీకు సం నీకు నా సమాధానాలుగా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే నువ్వు మాట్లాడిన చాలా విషయాలు ఉన్నాయి. వాటన్నిటిని లైవ్లో మాట్లాడిన ప్రతి పాయింట్ని నోట్అవుట్ చేసుకొని వాటన్నిటిని నీ దాకా చేరేదాకా ప్రయత్నిస్తాం.
ఒక చిరంజీవి అభిమానిగా చెప్తున్నా, నువ్వు పెద్ద కూలీవి, నేను చిన్న కూలీని. చిన్న కూలీ అయిన నాకే చిరంజీవి గారి నుండి ఎంత బాధ కలిగిందో, చిరంజీవి గారి వ్యక్తిత్వం ఎలాంటిదో, లేనిపోని అపోహలు, అబద్ధాలు, ఎవరో ఏదో చెప్పారని నీకు తెలిసింది ఒక దరిన, తెలియాల్సింది కొండంత. ఆ తెలిసిన దాని గురించే మాట్లాడగలరు, తప్పు. పూర్తిగా స్టడీ చేసి చిరంజీవి గారిలో ఉన్న ప్రతి విషయాన్ని స్టడీ చేసి నిజ నిర్ధారణలతో ఆధారాలతో నువ్వు బయటికి తీసుకొచ్చి మాట్లాడితే తెలియని వాళ్ళు ఏదైనా తెలుసుకుంటారు. అంతేగాని నువ్వు లేనిపోని అపోహలు, కల్పనలు, కథలు వేయగాకు. దానివలన కారణం ఏంటంటే ఛానల్లో ఎంతో గొప్ప విషయాలు చెప్తున్నావు, కొన్ని రిపోర్ట్స్ ఇస్తున్నావు, బాగానే ఉంది. ఇంకా మంచిగా గ్రోత్ అవ్వాలి, నీ నువ్వు అనుకున్నట్టు నీ టార్గెట్ రీచ్ అవ్వాలి వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అని నేను ఆశపడుతున్నా. నేను కూడా నీ సబ్స్క్రైబర్నే. నేను నువ్వు చిరంజీవి గారు కానీ pavankalyan గారి మీద కానీ ఆ ఫ్యామిలీ అంతటినీ బ్లైండ్ చేసి మాట్లాడుతున్నావు, అది సరైన పద్ధతి కాదు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు చిరంజీవి గారు నిజంగా సినీ ఇండస్ట్రీలో, సినీ పరిశ్రమలో తాను తన ఫ్యామిలీ మాత్రమే ఉండాలి అనుకుంటే ఈ రోజున చాలా పెద్ద పెద్ద నా సినీ యాక్టర్లు వచ్చేవాళ్ళు కాదు. ఎంతోమంది చిన్న యాక్టర్లకి చిరంజీవి గారు రోల్ మోడల్. చిరంజీవి గారిని చూసి చిరంజీవి గారి దగ్గర ఉన్న డెడికేషను, చిరంజీవి గారి దగ్గర ఉన్న క్రమశిక్షణ, చిరంజీవి గారి దగ్గర ఉన్న ఆ పద్ధతి, ఆ విధేయతలు, ఆ గౌరవం, వినయం అవన్నీ చూసి నేర్చుకున్న ఈరోజు సినీ పరిశ్రమలో చాలామంది ఉన్నారు. ఆయనకి హీరోలే చాలామంది అభిమానులుగా ఉన్నారు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడావు. నాకు మనసులో ఉంది, దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇప్పుడు నేను మంచోడినా చెడ్డోడినా? నేను మంచోడినా చెడ్డోడినా చెప్పనా? మంచివాడిని అంటావా చెడ్డవాడిని అంటావా? నేను నీ గురించి చెడ్డగా చెప్పకూడదు, చెడ్డగా మాట్లాడకూడదు. కానీ మాట్లాడానంటే నాకు వినయం, విధేయత, గౌరవం. కానీ ఎక్కడ ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలుసుకొని ఉండగలిగిన వాడే ఒక క్రమశిక్షణ కలిగిన వాడు. అది నీకుందో లేదో నువ్వు ఆలోచన చేసుకో. చిరంజీవి గారికి అయితే ఉంది, అందుకనే ఆయన ఎక్కడ ఇది మాట్లాడాలా ఎక్కడ ఇది మాట్లాడకూడదు అని తెలుసుకొని అనుకువతో ఉండి వినయంతో ఉండి మాట్లాడగలిగినవాడు. కాబట్టి నీలాగా తెలియక తెలియక లేనిపోని సీట్లు అమ్ముకున్నాడు, ఓట్లు అమ్ముకున్నాడు, నోట్లు అమ్ముకున్నాడు, కోట్లు అమ్ముకున్నాడు, ఇవన్నీ చెత్త డైలాగులు. అప్పటి ప్రభుత్వంలో చిరంజీవి గారి మీద జరిగిన దాడి, చిరంజీవి గారి మీద జరిగిన వ్యతిరేకత అంతా ఎంత కాదు.
ఒక ప్రముఖమైన సోనియా గాంధీ చిరంజీవి గారి మీద చేసిన ఆ యొక్క దాడులకి చిరంజీవి గారు తట్టుకోలేకపోయాడు. దానికి కారణం ఏంటి తెలుసా? ఈ రాజకీయాలు నాకు వద్దు అని చెప్పి తీసి పక్కన పడేశాడు. వాటి జోలికి అతని ఆయన వెళ్ళట్లేదు. మళ్ళీ వాటిని తెచ్చి నువ్వు పులవాల్సిన అవసరత లేదు. కాబట్టి ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి నీ దగ్గర, నీకు చెప్పాల్సిన సమాధానాలు చాలా ఉన్నాయి. మరొక టాపిక్తో నీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, take care, bye bye.